నమస్తే అందరికీ. ఈరోజైతే మనం ఎగ్ శాండ్విచ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. సో కావాల్సిన పదార్థాలు ఎగ్స్, బ్రెడ్ ముక్కలు. మనం మామూలుగా ఎగ్ శాండ్విచ్ అనేది 2 వైప్స్ బ్రెడ్ని రోస్ట్ చేసి పైన ఎగ్ వేసి అది ఎగ్ శాండ్విచ్ లాగా మారుతుంది. బట్ ఏంటంటే కొంచెం కొత్తగా ట్రై చేయడం జరిగింది. సో ఎగ్ని చిన్న చిన్న ముక్కలుగా, బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి, సో ఎగ్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలో పగలగొట్టుకుని దాంట్లో కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ప్లస్ ఎగ్, మనం ఎగ్ మిశ్రమాన్ని కలిపాం కదా, దాన్ని ఆ బ్రెడ్ ముక్కల్లోకి వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ప్రతి బ్రెడ్ ముక్కకి ఎగ్ స్ప్రెడ్ అయ్యేలాగా. సో అప్పుడు మామూలుగా పెనం కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఆ ఎగ్ శాండ్విచ్ అనేది మామూలుగా బ్రెడ్ ముక్కల్లో ఎగ్ వేసాం కాబట్టి వాటిని బాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఇక్కడ పెనం మీద వేసేసుకోవాలి. సో అదే ప్రాసెస్. సో సింపుల్ ప్రాసెస్ అనమాట. చక్కగా చేసుకొని మంచిగా తినే అవకాశం అనమాట ఇది. సో హెల్త్ బాగాలేనప్పుడు, ఏదైనా ఆఫీస్ లేట్ అయినప్పుడు తొందరగా వెళ్ళడానికి. సో నేనైతే ఇలా బ్రెడ్ ముక్కల్ని ఆమ్లెట్ కలుపుకొని సపరేట్ గిన్నెలో పెట్టుకున్నా. సో ఇప్పుడైతే ఆయిల్లో పెనం మీదకి వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఒక గరిటె తీసుకొని సో మనము బ్రెడ్ ముక్కల్ని నీట్గా రోస్ట్ చేసుకోవాలి. సో అటువైపు ఇటువైపు. ఇప్పుడు ఎగ్ మనం ఎగ్ కలుపుకున్నాం కాబట్టి ఎగ్ ఫ్లేవర్ తగులుతుంది, బట్ స్వీట్గానే ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది ఇది ఎగ్ శాండ్విచ్ అనేది. బట్ హోటల్లో దొరికేది కొంచెం ఏదో మ్యానీస్ అలాంటివి వేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఓన్గా ప్రిపేర్ చేసుకునేది కాబట్టి హెల్త్కి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తూ ఒక ఎగ్, ఆనియను, మిర్చి, సో వాటితోనే సింపుల్గా ఎగ్ శాండ్విచ్ అనేది ఇలా చేసుకోవడం జరిగింది. సో మీకు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కానీ, పెద్దవాళ్ళకి హెల్త్ బాగాలేకున్నప్పుడు కానీ సింపుల్గా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. సో ఏంటంటే సింపుల్ ప్రాసెస్, పెద్దగా మనకు గంటలు గంటలు ఏం పట్టే ప్రాసెస్ అయితే కాదు. సింపుల్, ఒక 2 ఎగ్స్, ఒక బ్రెడ్, మామూలుగా 4-5 పీసెస్ బ్రెడ్ కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని ఆ బ్రెడ్ మిశ్రమాలకి దాంట్లో మామూలుగా కలుపుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని సో రోస్ట్ చేసుకోవడమే. సో ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇంకా దింపేసుకొని మంచిగా తింటే స్వీట్ స్వీట్గా ఎగ్ ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నేనైతే తిన్న బాగుంది, నాకైతే చాలా నచ్చింది. సో ఎప్పుడన్నా అంతే, నేను అమ్మకైనా ఏదైనా హెల్త్ బాగాలేకున్నప్పుడు కూడా ఇలా చేసి పెడుతూ ఉంటా. సో మీరు కూడా మీ ఇంట్లో అమ్మ వాళ్ళకి కానీ మీ వైఫ్స్కి కానీ మీ పిల్లలకి కానీ ట్రై చేయండి. సో ఎగ్ శాండ్విచ్ ఇలా ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోతే చెప్పండి, మళ్ళీ వేరే విధంగా ట్రై చేద్దాం. సో నాకైతే హ్యాపీగా నచ్చింది. సో మన వీడియోని చూసిన వాళ్ళు, చివరి దాకా చూసిన వాళ్ళు thank you very much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you to your జై హింద్.